Welcome to Rajaneethi. Mumbai model kadambari jethwani case దర్యాప్తు విషయంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు దూకుడుగా ఉన్నారు. ఇప్పటికే 5 పోలీసు అధికారులు సస్పెండ్ అయ్యారు. ఈ కేసుతో సంబంధం ఉన్న మరో 10 మంది పోలీసుల మీద కూడా త్వరలో చర్యలు తీసుకోబోతున్నారు. అప్పట్లో విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేసి ఈ జెత్వానీ కేసులో కీలకంగా వ్యవహరించిన కాంతి రాణా తనను అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ హైకోర్టును ఆశ్రయించాడు. ఆయన, నేనేం తప్పు చేయలేదు, నాకు అసలేం సంబంధం లేదు, నా ప్రమేయం లేకుండా నన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఈ కేసులో ఇరికించారని ఆయన కోర్టును ఆశ్రయించారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ విచారణలో, ఈ కేసు విషయంలో జరుగుతున్న విచారణలో ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని చేతులెత్తేశాడు, జరిగిందంతా చెప్పేశాడు. ఈ కేసులో ఉన్న కింది స్థాయి పోలీసులు కూడా పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారమే ముందుకెళ్ళామని చెప్తున్నారు. విశాల్ గున్ని ఇచ్చిన వాంగ్మూలంలో తాము ముంబై వెళుతున్న విషయాన్ని అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డికి తెలిపామని, ఆయన అనుమతితోనే ముంబై వెళ్ళామని చెప్పారు. జత్వానీని అరెస్ట్ చేసి తీసుకొచ్చే ముందు కాంతిరాణా తాత విశాల్ గున్నీలను తాడేపల్లిలో క్యాంపు కార్యాలయానికి పిలిపించారు. పిఎస్ఆర్ ఆంజనేయులు పిలిపించారు. అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు. ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు, సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన సలహాదారుడు, అట్లాగే సీఎం పేషీలో ఐఏఎస్ అధికారి, కీలకమైన ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా ఈ కేసు గురించి వీళ్ళకి చెప్పి, ఇది సీఎం గారికి సంబంధించిన వ్యవహారం, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు గో హెడ్ అని చెప్పారని ఈ గున్ని విచారణ అధికారికి ఈ విషయాలన్నీ చెప్పాడు. ముంబైకి పోలీస్ బృందాన్ని పంపే విషయాన్ని పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా అందుకు అనుమతించాడు. వీళ్ళందరూ అనుమతితోనే తాను ముంబై వెళ్ళి కాదంబరి జత్వానీని పట్టుకొచ్చినట్టు విశాల్ గున్ని విచారణ అధికారికి తెలిపాడు. దీంతో ఇప్పుడు పోలీసులు సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, నాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతున్నట్టు తెలుస్తూ ఉంది. 2-3 రోజులు బహుశా నోటీసులు ఇస్తారని చెప్పి పోలీస్ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతూ ఉంది. దేశంలోనే సంచలనం సృష్టించిన ఈ కేసులో వీళ్ళని కనుక గట్టిగా విచారిస్తే దీని వెనకాలన్న పెద్ద తలకాయ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.